హాయ్ అండి, ఈరోజు గోంగూర పులుసు పెట్టుకుందాం. దానికి ఫస్ట్ వాటర్ తీసుకుని ఒక చిన్న కప్పులో వాటర్ తీసుకుని అందులో ఒక టూ స్పూన్స్ సీసం సీడ్స్, అలాగే ఒక టూ స్పూన్స్ రైస్, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు మస్టర్డ్ సీడ్స్, అలాగే ఒక త్రీ రెడ్ చిల్లీ, ఒక టూ స్పూన్స్ సీసం సీడ్స్, ఒక టూ స్పూన్స్ రైస్, అలాగే ఒక పావు స్పూన్ లేదా హాఫ్ స్పూన్ మస్టర్డ్ సీడ్స్, అలాగే త్రీ రెడ్ చిల్లీ వేసి వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. వాటర్లో వేసి నానబెట్టాలి. అవి నాని అవి కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ నానాలండి అవి మూడును. అలాగే ఇప్పుడు గోంగూర ఒక గిన్నెలోకి వాటర్ పోసి గోంగూర, అలాగే ఒక స్మాల్ లెమన్ సైజ్ టర్మ టామరెండ్ తీసుకుని బాయిల్ చేయాలండి దాన్ని. చూసారు కదా, గోంగూర అండి, ఇది పుల్ల గోంగూరే. గోంగూర అలాగే ఒక స్మాల్ లెమన్ సైజు టామరెండ్ తీసుకుని కొంచెం మెత్తగా అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. అవి బాయిల్ అయ్యాక ఇప్పుడు చూసారు కదా, మనం నానబెట్టుకున్నది, నేను చెప్పాను కదా ఒక వన్ అవర్ కానీ ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఈ సీసం సీడ్స్ ఇవన్నీ నానబెట్టాం కదా, అది మిక్సీ వేసుకోవాలి మెత్తగా. Sesame seeds two spoons rice, two spoons sesame seeds, అలాగే ఒక పావు స్పూన్ కానీ హాఫ్ స్పూన్ కానీ మస్టర్డ్ సీడ్స్, అలాగే త్రీ రెడ్ చిల్లీ, ఈ మూ ఇవన్నీ కలిపి మనం మిక్సీ వేసేసుకోవాలి. ఇలాగా చూసారు కదా, ఇలాగా మెత్తగా మిక్సీ వేసేసుకోవాలి. ఇది మిక్సీ వేసుకున్నాక ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్నాం కదా గోంగూర అలాగే టామరెండ్, అది వడగట్టేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అంతా విడిగా తీసుకోవాలి. అలాగే ఉడికించింది ఉంది కదా ఈ గోంగూరను అలాగే టామరెండ్. గోంగూర మన ఇష్టం అండి, మన క్వాంటిటీ, మనం ఒక కట్ట అయినా అవ్వచ్చు, హాఫ్ కట్ అయినా. మనకి గోంగూర పులుసుని ఎంత పులుసు కావాలో అంత, ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ గోంగూర తీసుకోవాలి. చూసారు కదా, అది కూడా ఈ నువ్వు పప్పు సీసం సీడ్స్ అవి మిక్సీ వేసాం కదా, అందులో వేసి మిక్సీ చేసేసుకోవాలి. ఇలాగా ఇలా పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మనం గోంగూర వడగట్టిన వాటరు, మనం టామరెండు గోంగూర ఉడికించాం కదా ఆ వాటర్ అది అది అలా విడిగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది చూస్తే ఆనియన్స్ తరిగి పెట్టుకోవాలండి. అలాగే ఒక టూ ఆనియన్స్ పెద్దవైతే టూ ఆనియన్స్, అలాగే ఒక త్రీ గ్రీన్ చిల్లీ, అలాగే కర్రీ లీవ్స్ ఒక టూ త్రీ రెబ్బలు కర్రీ లీవ్స్, అలాగే ఒక టూ ఒక ట్వంటీ గార్లిక్. ఇప్పుడు చూసారు కదా, ఆయిల్ పెట్టి మినపప్పు, ఉరుద్దాల్, అలాగే రెడ్ చిల్లీ ఒక వన్ రెడ్ చిల్లీ, అలాగే ఒక హాఫ్ స్పూన్ ఉరుద్దాల్ మనం పోపు వేసుకోవాలి. అలాగే గార్లిక్ చెప్పాను కదా, ఒక ట్వంటీ స్మాల్ సైజ్ అయితే ఒక ట్వంటీ రెబ్బలు ఉండేటట్టు చూసుకోండి గార్లిక్. అలాగే ఒక టూ రెబ్బలు కరివేపాకు, ఒక two three chilli green chilli ఇలాగా, అలాగే టూ బిగ్ సైజ్ ఆనియన్స్ తరిగి పెట్టుకోవాలి. సో పోపు వేగాక మనం ఇవన్నీ వేసేసుకోవాలి. Green chilli, curry leaves, onions, cloves, అదే గార్లిక్ గార్లిక్ క్లోవ్స్ ఒక ట్వంటీ. మన గార్లిక్ ఎక్కువ వేసుకుంటే మంచి వాసన బాగుంటుంది. తక్కువ కావాలనుకున్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, అది మీ క్వాంటిటీ అండి. గార్లిక్ ఎన్ని వేసినా స్మెల్ అయితే మనకు అలాగే వస్తుంది. మీ స్మెల్ని బట్టి మీరు వేసుకోవాలి. మేము ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ట్వంటీ వరకు వేస్తాం గార్లిక్. అలాగే onions, green chilli, red chilli, curry కరివేపాకు వేసి ఇలాగా ఫ్రై చేసుకోవాలి. గోంగూర పులుసు చాలా బాగుంటుందండి. ఇది ఇది రైస్లోకే బాగుంటుంది, ఇంకా దేనిలోకి బాగోదండి. గోంగూర పులుసు రైస్లోకి చాలా బాగుంటుంది. లేదు ఉప్మా అలాంటి వాటిల్లో కూడా నంచుకుని తినచ్చు. గోంగూర పుల్ల గోంగూర అయితే కనుక ఇంకొంచెం టర్ టామరిండ్ ఎక్కువ వేసుకోవాలి. పుల్ల గోంగూర కాకపోతే ఎక్కువ వేసుకోవాలి. పుల్ల గోంగూర అయితే మటుకు small size, small lemon size tamarind సరిపోతుంది. ఇలా పోపు వేగాలి బాగా. ఆనియన్స్ అవి వేగిపోవాలండి. గార్లిక్ బాగా వేగితే మంచి వాసన వస్తుంది. చూసారు కదా, ఇలా గార్లిక్ ఆనియన్స్ అన్నీ వేగాయి. ఇప్పుడు ఇందులో మనం వడగట్టి పెట్టుకున్న వాటర్ ఉంది కదా, గోంగూర అది ఉడికించిన వాటరు, టామరిండ్ గోంగూర వాటర్ పోసేసుకోవాలి. మనం ఉడికిస్తున్నప్పుడే సాల్ట్ కూడా వేసుకున్నామండి. సాల్ట్ మనకి దీ దీనికి కనీసం ఒక two two spoons three spoons దాకా పడుతుంది. ఆ స్పూన్ని బట్టి స్మాల్ సైజ్ అయితే two three spoons, big size అయితే వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా సరిపోద్ది సాల్ట్. చూసారు కదా, మనం ఆ పేస్ట్ కూడా వేసేసాం వాటర్లో. అదే మన పోపు వేసిన వాటర్ ఇది ఉంది కదా, వాటర్ తర్వాత వాటర్ వడగట్టిన వాటర్ పోసాం. ఇప్పుడు మనం చేసిన మిక్సీ వేసిన పేస్ట్ కూడా వేస్తాం. గోంగూర, నువ్వు పప్పు, రైసు, ఆవాలు, గ్రీన్ చిల్లీ, అదే రెడ్ చిల్లీ అన్నీ మనం మిక్సీ వేసాం కదా, ఆ పేస్ట్ కూడా వేస్తాం ఇందులో. ఇప్పుడు దీన్ని బాగా మరగనివ్వాలి. ఇది కొంచెం చిక్కగా వద్దండి, ఎందుకంటే మనం రైస్ నువ్వు పప్పు వేసాం కాబట్టి కొంచెం చిక్కగా అవుతుంది. చూసారు కదా, ఇలాగా చాలా బాగుంటుందండి గోంగూర పులుసు. ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. ఇది బాగా మరిగే వరకు ఉంచాలండి, అప్పుడే మనకు చిక్కదనం వస్తుంది.
ఇంకా కారం అది ఏమి వేయక్కర్లేదు, ఎందుకంటే మనం రెడ్ చిల్లీ మిక్సీ వేసేసాం ఆల్రెడీ. అలాగే గ్రీన్ చిల్లీ కూడా కట్ చేసేసాం, ఆనియన్స్ వేసాం, గార్లిక్ వేసాం. ఇంకా కాబట్టి ఇంకా మనకి ఏమీ ఇందులో వేయక్కర్లేదు. ఇంతేనండి, ఇది గోంగూర పులుసు చాలా బాగుంటుంది, ట్రై చేయండి. బాగా మరుగుతుంది కదా, ఇలా బాగా ఉడికే వరకు ఉంచాలి. అలా చిక్కగా ఉంటుంది. ఇది మనకి రైస్లోకి చాలా బాగుంటుంది కలుపుకుని తింటే. ఇంతేనండి, గోంగూర పులుసు రెడీ. అందరూ ట్రై చేయండి. Thank you, thank you very much. ఇలా బాగా మరిగే వరకు ఉంచి ఆఫ్ చేసేయాలి.